ఇగో ఇక్కడ దల్లేవాల్ రైతు సంఘం నాయకుడు దల్లేవాల్ గత యాభై రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. దానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా లేదు అని ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రైతుల హక్కుల కోసం కొట్లాడుతున్నాడు. రైతు సంఘం నాయకుడు జగ్జీత్ దల్లేవాల్ నిరాహార దీక్ష చేపట్టి యాభై రోజులు పూర్తయింది. ఆయన ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తున్నదని వైద్యులు అంటున్నారు. డెబ్బై ఏళ్ల వయసున్న ఆయన ఓ క్యాన్సర్ బాధితుడు. రైతు డిమాండ్ల సాధనే లక్ష్యంగా నిరాహార దీక్షలో కూర్చున్న దల్లేవాల్ వైద్య సహాయాన్ని సైతం నిరాకరించారు. ఇప్పుడు ఆయన పరిస్థితిపై ఆందోళన వ్యక్తమవుతున్నది. అయినప్పటికీ కేంద్రంలోని మోడీ సర్కార్ ఈ విషయం పట్టించుకోవడం లేదు. కనీసం స్పందన కరువైందని రైతులు, రైతు సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఈ పెద్ద మనిషి ఏం లేకుండా కిషన్ రెడ్డి ఇంటికి సంక్రాంతి పండుగ దగ్గరికి పోయి రైతులకు ఇట్లే రైతులు సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా అని కొన్ని బుద్ధిహీన మాటలు మాట్లాడిండు. మరి ఇట్లా ఇట్లా ఉండాలా? ఒక ఒక డెబ్బై ఏళ్ళ రైతు నాయకుడు గత యాభై రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఆయనను పరామర్శించాలా? లేకపోతే ఆయన పెట్టిన డిమాండ్ లేనిది ఆయనకేమైనా కోట్లు అడిగిండా? ఆయనకేమైనా కారు కావాలన్నాడా? లగ్జరీ లైఫ్ కావాలన్నాడా? రైతుల కోసం కొట్లాడుతున్నాడు. ఆ డిమాండ్ లేదో చూసి పరిష్కరించాల్సిన అవసరం ప్రధాని నరేంద్ర మోడీ మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అవి పరిష్కరించకపోగా కిషన్ రెడ్డి ఇంటికి పోయి ఇంకా వేరే వేరే మాటలు మాట్లాడుతున్నాడు. రైతులు ఇట్లే ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, పాడి పంటలతోటి అభివృద్ధి చెందాలి అని మాట్లాడుతున్నాడు. అది దానికి దీనికన్నా పొంతన ఉందా నరేంద్ర మోడీ మాటలకు? పోయి కనీసం ప్రాణాలతో ఉన్నవాడిని పరామర్శించాలి కదా. రైతు సమస్యల పరిష్కారానికి కేంద్రం దిగివచ్చే వరకు పోరాటం చేస్తానంటూ సంయుక్త కిసాన్ మోర్చా నాన్ పొలిటికల్ కన్వీనర్గా ఉన్న దల్లేవాల్ ఆమరణ దీక్ష చేస్తున్నారు. ప్రాణం పోయినా పర్వాలేదు అంటూ ఆయన చేస్తున్నాడు. మోడీ సర్కార్ నుంచి ఎటువంటి స్పందన లేదు. ఆయనకు మద్దతుగా నూట పదకొండు మంది రైతులు ఆమరణ దీక్ష చేస్తారట, చేస్తుర్రు. పంటకు కనీస మద్దతు ధర ప్రకటించాలని కోరుతూ రైతు నేత జగ్జీత్ సింగ్ దల్లేవాల్ యాభై రోజులుగా చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా నూట పదకొండు మంది రైతులు ఆమరణ దీక్ష మొదలుపెట్టారు. హర్యానాలోని ఖనౌరి సరిహద్దుల్లో నల్ల దుస్తులు ధరించి బుధవారం నిరసనకు దిగారు. రైతులు చేపడుతున్న ఈ ఆమరణ దీక్షను అడ్డుకునేందుకు హర్యానా బోర్డర్ సమీపంలో భారీగా పోలీసులు మోహరించారు. దల్లేవాల్ ఆమరణ దీక్ష నేటితో యాభై రోజుకు చేరింది. మొత్తం మీద ఇగో చూడండి, నవంబర్ ఇరవై ఆరు నుంచి ఆయన నిరాహార దీక్ష చేస్తున్నాడట. వాస్తవానికి ఎంఎస్పీ విషయంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రైతుల నిరసనలకు దిగొచ్చి మోడీ సర్కారు హామీనిచ్చింది. ఆ హామీ అమలు, చట్టబద్ధత కోసమే దల్లేవాల్ తన పోరాటాన్ని సాగిస్తున్నారు. ఎవరి కోసం చేస్తున్నా ఆయన? రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటారు కదా బీజేపీ వాళ్ళు. సంక్రాంతి సంబరాలు చేసుకురు కదా పాడి పంటలతోటి దేశం మొత్తం మంచిగా ఉండాలని. మరి అదే కిషన్ రెడ్డి అడగాలి కదా మోడీని, మా ఇంటికి వచ్చినావు పాడి పంటలతోటి వర్ధిల్లాలని కోరుతున్నావు రైతుల్ని, మరి వాళ్ళు ధర్నాలు చేస్తుర్రు, రాత్ర రాసరోకలు చేస్తుర్రు, ఆమెను నిరాదీక్ష చేస్తుండ్రు, చచ్చిపోయేటట్టుండు, పోయి పరామర్శిద్దాం పా అని చెప్పి కిషన్ రెడ్డి చెప్పాలి కదా.
ఆయన రాగానే ఈయన సంకలు గుద్దుకుంటా స్వాగతం పలికి ఏదో షో చేసిర్రు. ఇదంతా కూడా మభ్య పెడుతున్నారు. వాస్తవంగా ఈ వేరే రాష్ట్రాల రైతులు కూడా రైతు సంఘాల నాయకులు ఏం చేస్తున్నారో నేను ప్రశ్నిస్తున్నా. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రైతు సంఘాల నాయకులు ఏం చేస్తున్నారు? ఆయన డెబ్బై ఏండ్ల డెబ్బై ఏండ్ల వృద్ధాప్యంలో డెబ్బై ఏండ్లు ఉండి కూడా యాభై రోజులు నిరాహార చేస్తుంటే కనీసం మీ మీ రాష్ట్రాలలో మీరు పెద్ద ఎత్తున ఆందోళన చేసింది ఏం లేదు రైతుల కోసం. మేము పేరుకు పెద్ద రైతు సంఘాల నాయకులం అని చెప్పి మేము రైతుల హక్కుల కోసం కొట్లాడతామని చెప్పారు కదా. ఈయన దాని మీద ఒక పెద్ద బహిరంగ సభనో, ఒక నిరసన సభనో, ఒక ఆందోళన చేసిర్రా మీ తెలంగాణ రాష్ట్రంలో, మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? రైతు సంఘాల నాయకులకు ఏమన్నా ఉండాలి కదా. దల్లే వాళ్ళకు సపోర్ట్గా ఏం చేసిరని నేను అడుగుతున్నా. వాళ్ళంతా వెంటనే స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దల్లే వాళ్ళకు సపోర్ట్గా మీ రైతు సంఘాల నాయకులందరూ కూర్చోండి. అవసరమైతే ఆమరణ దీక్షకు ఆమరణ దీక్షకు ఇటు హైదరాబాద్లో అటు మీ అమరావతిలోనూ దీక్షకు దిగండి, అప్పుడు తెలుస్తుంది మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలలో ఆందోళన చేసి దల్లే వాళ్ళకు సపోర్ట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఎందుకు దిగిరాదు? ఆయన ఒకటి చేస్తే మీరంతా ఊకుంటారా? మేమంతా రైతు సంఘాల నేతలం గొప్పగా చెప్పుకుంటారు, నేను కేంద్ర నాయకుడిని, రాష్ట్ర నాయకుడిని, జాతీయ నాయకుడిని అని చెప్పుకుంటారు. కానీ ఏం చేసిర్రు ఆయనకు సపోర్ట్గా? ఒకసారి ఆలోచించాలి.